వీక్షించేటువంటి ప్రేక్షకుల చాలామంది వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, వ్యాపారాభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ధనపరమైన సమస్యలతో సతమతమవుతున్నారా? డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు రోజున మార్గశిర అమావాస్య, లక్ష్మీ అవతార రూపము కమలాత్మిక అమ్మవారి జయంతి. ఆ రోజున ఇల్లంతా కూడాను పొద్దున్నే శుభ్రపరచుకొని మీ పూజా మందిరంలో ఆవునేతితో దీపారాధన చేసి లక్ష్మీ సహస్రనామము, విష్ణు సహస్రనామ పారాయణము చేసి తదనంతరం పెసరపప్పుతో చేసినటువంటి బెల్లం పాయసం అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. తప్పకుండా శివరాత్రి లోపల మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ రోజున ప్రధానంగా ఒక మంత్రం చెబుతాను. ఆ మంత్రాన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు మీరు జపం చేసుకోండి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. అలాగే ఈ కమలాత్మిక అమ్మవారి జయంతి డిసెంబర్ పంతొమ్మిది మార్గశిర అమావాస్య రోజున మన పీఠం ఆధ్వర్యంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు మరియు కమలాత్మిక మూలమంత్ర హోమము, ప్రత్యంగిర, బగళాముఖి, వారాహి, రాజశ్యామల హోమాలు అనేటివి సాయంకాలం ఐదు గంటలకి ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం మూడు గంటల లోపల డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు రోజున స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.